పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అందరికీ నమస్కారం. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు వారికి, జగద్గురువైన శ్రీకృష్ణ భగవంతునికి నమస్కరించుకుంటూ త్రైత సిద్ధాంత భగవద్గీతని మనందరము తెలుసుకుంటున్నాం. పరమాత్మ, ఆత్మ, జీవాత్మ మూడు ఆత్మల వివరము ఈ త్రైత సిద్ధాంత భగవద్గీతలో సంపూర్ణముగా తెలియబడింది. కర్మ సన్యాస యోగము అనే అధ్యాయంలో పద్నాలుగవ శ్లోకం గురించి తెలుసుకుందాం. నకర్తృత్వం న కర్మాణి లోకస్య సృజతి ప్రభుః న కర్మ ఫల సంయోగం స్వభావస్తు ప్రవర్తతే. ఈ శ్లోకము ప్రకృతి గురించి తెలియచేశారు. భావము: భూమి మీద కర్మలను గాని కార్యములను గాని వాటి ఫలితములందు ఆశను గాని ఆత్మ ఎవనికి కలుగజేయదు. ప్రకృతి స్వభావము చేతనే అవి కలుగుచుండును. వివరము: స్వధర్మము పరధర్మమును చెప్పినప్పుడే ఆత్మధర్మము వేరని, ఇక్కడ మనకి స్వధర్మము పరధర్మము వేరని, ఆత్మధర్మం వేరని, ప్రకృతి ధర్మం వేరని ఇక్కడ తెలియచేశారు భగవద్గీతలో. పరధర్మమైన ప్రకృతి మన శరీరమంతా ఇమిడి ఉన్నది. దాని స్వభావము చేతనే సర్వము జరుగుచున్నది. జరుగుచున్న వాటిని ఆత్మ సాక్షిగా చూస్తున్నది, కానీ ఆత్మ దేనిని కలుగజేయుట లేదు. ఆత్మ దేనిని కలుగజేయలేదు, ప్రకృతి ద్వారానే ఇవి జరుగుతున్నవి అని ఇక్కడ పరధర్మము స్వధర్మము అనే విషయాన్ని ఇక్కడ తెలియజేశారు ఈ శ్లోకంలో. అందరికీ నమస్కారం.